శాసనసభ్యురాలు. కానీ పుట్టింది పెరిగింది కృష్ణా డెల్టా ప్రాంతంలోనే. నిడుబ్రోలు అనేటువంటి ఊర్లో నేను పుట్టి పెరిగి అక్కడే విద్యాభ్యాసం చేసుకున్న కర్మభూమిగా హైదరాబాద్ ఎంచుకున్నాను. కానీ ఈ రోజున ఏ దేశం ఎగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారత్ అని చెప్పి ప్రవాసాంధ్రులు కావచ్చు, అన్ని జిల్లాలలో అన్ని రాష్ట్రాల్లో సెటిల్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి మేము ఎవరు చెప్తున్నాము. మా యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం మేము ఏదైతే పుట్టినిల్లు మెట్టినిల్లు అయినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాలని అన్యాయాల్ని చూసిన తర్వాత మనసు ద్రవించి అన్నిటికన్నా ముఖ్యంగా మా కుటుంబాల్లో ఉన్నటువంటి అందరూ కూడా అప్పులు పాలైపోయి మా వారసులంతా కూడా ప్రతి తల మీద 2 లక్షలకి దగ్గరగా దగ్గరగా అప్పులు వస్తున్నటువంటి సమయంలో ఆ అప్పుల నుంచి వాళ్ళని నివారించాలంటే, దారిద్ర్యం నుంచి నివారించాలంటే, అరాచకాల నుంచి, అన్యాయాల నుంచి, ఆశ్రిత పక్షపాతం నుంచి కూడా నివారించాలంటే, ప్రజా సంక్షేమం కావాలంటే, అన్ని వర్గాలకి న్యాయం జరగాలంటే, అమరావతి రాజధాని నిర్మాణం జరగాలి అంటే, ఏ రోజునైతే ఈ కృష్ణా నది పరివాహక ప్రాంతాన బౌద్ధ మతం సంఘం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి అనేటువంటి మహోన్నతమైనటువంటి బౌద్ధ మతం విరాజిల్లిందో, దేవేంద్ర నగరానికి సంబంధించినటువంటి అమరావతిని ఎక్కడైతే రాజధానిగా ఏర్పరచుకోబోతున్నామో ఆ యొక్క ప్రాంతం యొక్క విశిష్టతని మన వన్నెలోకి తీసుకురావాలి అంటే, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే, అంధకారం నుంచి బయటికి రావాలంటే, దారిద్ర్యం నుంచి బయటికి రావాలంటే, అన్ని వర్గాల అభివృద్ధి చెందాలంటే ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశానికి, జనసేనకి, బీజేపీకి ఓటు వేయాలని ఈ కనకదుర్గమ్మ సాక్షిగా హిందూ తత్వాన్ని కాపాడుకోవాలంటే, ఆలయాలన్నింటినీ పునరుద్ధరించుకోవాలంటే, హైందవ మతం దిగజారకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఓటు తెలుగుదేశానికి వేయాలని చెప్పి, నా ఓటు అక్కడ నేను తెలంగాణలో వినియోగించుకోవచ్చు, కానీ ఇది నా ప్రాంతం, ఇక్కడ నాకు భూమి ఉంది, స్థిరాస్తి ఉంది, అన్నీ ఉన్నాయి. నా యొక్క మెట్టినిల్లు ఇదే, నా కూతురు పుణ్య జన్మస్థానం కూడా ఇదే. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా రెండు చేతులు ఎత్తి జోడిస్తున్నారు. ఒక్కసారి బయటికి రండి, స్వేచ్ఛగా మీ ఓటు హక్కును వినియోగించుకోండి. ఏ మార్పునైతే తెలంగాణలో మేము సాధించామో ఆ మార్పుకి నాందిపురంగా శ్రీకారం చుట్టండి అని చెప్పి మేల్కొండి. పలనాడు సీమలో ఉన్నటువంటి శౌర్యాన్ని, ధైర్యాన్ని, ఆ రోజు మగువ మాంచాల చూపించిన తెగుని, బాలచంద్రుడు చూపించిన తెగుని మీరంతా ప్రదర్శించి జగన్ గారికి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను.